జగన్మోహన్ రెడ్డి గారు చాలానే చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా ప్రతిదానికి క్లారిటీ ఇస్తున్నారు. ఈ మధ్యన ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత ప్రతి దాని మీద ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఎక్కడ ఏం జరిగింది, ఎవరు ఎలాంటి అరాచకం సృష్టించారు అన్నీ చెప్తున్నారు. కానీ వినేదెవరు, వినిపించేదెవరు? జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఓకే, వైసీపీ మీడియాలోనో సోషల్ మీడియాలోనో సాక్షి మీడియాలోనో వస్తే సరిపోద్దా? అది ఎంతవరకు చూస్తారు? పరిమితం. ఎవరికి మీడియా సపోర్ట్ ఎక్కువ ఉంది? తెలుగుదేశం పార్టీకి ఉన్న మీడియా సపోర్ట్తో పోలిస్తే జగన్మోహన్ రెడ్డికి ఉన్న మీడియా సపోర్టు 1% ఉంటుంది. 99% తెలుగుదేశం పార్టీకే ఉంటుంది. శాటిలైట్ మీడియాలో చూసుకున్నా, లేదంటే సోషల్ మీడియాలో చూసుకున్నా, డిజిటల్ మీడియాలో చూసుకున్నా వాళ్ళకి అంత బలమైన సోషల్ మీడియా ఉంది, అంతకుమించి బలమైన డిజిటల్ మీడియా ఉంది తెలుగుదేశం పార్టీకి, అంతకుమించి బలమైన శాటిలైట్ మీడియా ఉంది, అంతకుమించి బలమైన పత్రికలు ఉన్నాయి. ఈనాడు, ఆంధ్రజ్యోతి కానీ, TV5, ABN, ETV, Maha TV, TV5 ఇవన్నీ తెలుగుదేశం పార్టీవే. వాళ్ళకి అనుకూలంగా వార్తలు రాసేవి ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా నిన్న మొన్న కొత్తగా పుట్టిన ఛానల్స్ కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే ఛానల్స్ చాలానే ఉన్నాయి. కానీ జగన్మోహన్ రెడ్డికి ఒక సాక్షి పత్రిక, సాక్షి టీవీ తప్ప ఇంకేమైనా ఉన్నాయా అనొచ్చు. TV9 ఉంది కదా, NTV ఉంది కదా, 10 TV అని. వాళ్ళెవరు ఒక ఆంధ్రజ్యోతి చెప్పినట్టు, TV5 చెప్పినట్టు చెప్పరు, కనీసం ఒక సాక్షి చెప్పినట్టు కూడా చెప్పరు. ఎందుకంటే సాక్షి అలాగే వీళ్ళదే కాబట్టి. వాళ్ళు మాది న్యూట్రల్ ఛానల్స్ అని చెప్తారు, వాళ్ళు న్యూట్రల్ జర్నలిజం చేస్తున్నాం అని చెప్తారు. అందుకని వాటిని వీటితో కంపేర్ చేయలేం. TV5, ABN, ETV, మహా టీవీలతో TV9, NTV, 10 టీవీలను కంపేర్ చేయలేం. ఎందుకంటే వీళ్ళ న్యూట్రల్గా కనిపిస్తారు, వాళ్ళ న్యూట్రల్గా కనిపించరు. డైరెక్ట్గా మేము టీడీపీ అని చెప్పి ముద్ర వేసేసుకున్నారు, వీళ్ళు ఇంకా వేసుకోలేదు. ఒక్క సాక్షి ఒక్కటే అలా వేసుకుంది. సో జగన్మోహన్ రెడ్డి చెప్పేది, అందుకే ఒక Chandrababu నాయుడు గారు చెప్పేది ఎలా అయితే ప్రజల్లోకి వెళుతుందో ఇన్ని రకాల మీడియాల వల్ల, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పేది కొంతవరకే వెళ్తుంది, మొత్తానికి వెళ్ళదని చెప్పను, కొంతవరకే వెళ్తుంది. అది వెళ్ళేలోపు మిగిలిన ఛానల్స్, మిగిలిన మీడియా ఆ జగన్మోహన్ రెడ్డి మాటల్ని, జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సందేశాన్ని డామినేట్ చేసేస్తాయి. అది ప్రజల్లోకి వెళ్ళదు, ఖచ్చితంగా వెళ్ళకూడదనే కోరుకుంటారు వాళ్ళు కూడా. దాంతో ఈయన ఏం చెప్పినా, ఎంత గొంతు చించుకున్నా, ఎంత అరిసినా వెళ్ళదు. ఇంకా ఏదో ఆయన తెలుసుకోవాలి, లక్కీగా ఆయనకి ఏదో ఈ సోషల్ మీడియాలో వాళ్ళు వీళ్ళు ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అనూహ్య మద్దతు, అందులో బాగా కొంచెం ఏదో ఎంతో కొంత ఒక 1% 2% కాస్తంత ఆయన మాట్లాడిన మాటలు వైరల్ అవుతాయి. లేదంటే అది కూడా లేకపోతే అసలు ఎవడో వినడు ఆయన మాట, అసలు ఎవడు ఆయన మాట్లాడినట్టే ఎవడికి తెలియదు. ఆ సాక్షి పత్రిక చూస్తే తెలుస్తుంది అంతే. వాళ్ళే రాస్తారు, ఇవాళ Jagan 11 గంటలకు ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు అంటారు. తర్వాత పెట్టిన తర్వాత ఒక్కొక్క మీ రాస్తూ ఉంటారు పేపర్లో మొత్తం, తర్వాత సాక్షి ఛానల్లో వెంట వెంటనే దాన్ని ప్రచారం చేస్తారు. అది లేకపోతే ఏం లేదు. అంటే Jagan కి మీడియా సపోర్ట్ ఎంత కావాలి, సోషల్ మీడియా సపోర్ట్ ఎంత కావాలి, అలాంటి మీడియాని ఆయన ఎంత ప్రోత్సహించాలి అనేది. ఆయన ఎప్పుడు నాకు జాతీయ ఛానళ్ళు ఉంటే చాలు, నాకు జాతీయ మీడియా ఉంటే చాలు అనుకుంటారు. జాతీయ మీడియా, జాతీయ ఛానల్లో ఏమన్నా రేపొద్దున్న దేశవ్యాప్తంగా ఆయన ఏమైనా ప్రధానమంత్రిగా పోటీ చేస్తారా ఏంటి? ముందు ముఖ్యమంత్రిగా ఇంకోసారి గెలవాలి కదా రాష్ట్రంలో. ముందు రాష్ట్రంలో ఉన్న మీడియా వైపు, రాష్ట్రంలో ఉన్న సోషల్ మీడియా వైపు చూడగలిగితే తర్వాత జాతీయం వైపు చూడొచ్చు. ముందు జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాల్సింది ఇది అనేది పులివెందుల ఎన్నికల తర్వాత మరోసారి గుర్తు చేస్తున్నారు రాజకీయ పరిశీలకులు.